ఆస్తి తగాదాలతో అన్నదమ్ముల మధ్య గొడవ జరగగా తమ్ముడు భార్యపై అన్న పెట్రోల్తో దాడి చేయగా త్రుటిలో తప్పించుకొని పక్కనే ఉన్న ద్విచక్ర వాహనం పూర్తిగా దగ్ధమైంది. అలాగే ఇంటి ముందు పార్క్ చేసి ఉన్న కారు అద్దాలను పూర్తిగా ధ్వంసం చేశారు. ఈ సంఘటన మహబూబాద్ జిల్లా మరిపెడ మండలం వీరారం గ్రామంలో చోటు చేసుకుంది. బాధితులు చల్ల ఉమారవి తెలిపిన వివరాల ప్రకారం ఐదు ఎకరాల భూమి విషయంలో గత పది సంవత్సరాల నుండి మా అన్న అయినా చల్ల సత్యనారాయణ భూ విషయంలో తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారని, భూమిపై వస్తే బెదిరింపులకు గురి చేస్తూ వస్తున్నారన్నారు. మా తల్లిదండ్రులు చల్లా మల్సూర్ ఉపేంద్రకు ముగ్గురు సంతానమని పెద్దవాడైన సత్యనారాయణ భూమి విషయంలో కన్న తల్లిదండ్రులకు, తోడబుట్టిన అన్నదమ్ములకు ఇబ్బందులకు గురి చేస్తూ ఒక్కరే భూమిని ఆక్రమించుకొని తింటున్నారన్నారు. ఈ విషయమై రెండు నెలల క్రితం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని పోలీసులు ముగ్గురు సమభాగం తీసుకోవాలని తీర్పు చెప్పారన్నారు. అందులో భాగంగానే ఐదు ఎకరాల మామిడి తోటలో నా భాగంలో నేను మామిడికాయలు కోస్తూ ఉండగా పెట్రోల్ బాటిల్తో వచ్చి నా భార్యపై దాడి చేయగా త్రుటిలో తప్పించుకుందని, పక్కనే ఉన్న ద్విచక్ర వాహనం పూర్తిగా కాలిపోయిందని, అలాగే కారు అద్దాలు ధ్వంసం చేసి రాళ్లతో కొట్టి అనరాని మాటలు తిడుతూ చంపేస్తానని బెదిరించారన్నారు. రాజకీయ పలుకుబడితో నన్ను ఎవరు ఏం చేయలేరు అనే ధీమాతో అన్న అయినా సత్యనారాయణ ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, వీరారం గ్రామంలో బతకడానికి ఇబ్బందిగా ఉందని పోలీస్ వారు నాకు న్యాయం చేయాలని వేడుకున్నారు. అన్న చల్ల సత్యనారాయణతో మాకు ప్రాణహాని ఉందని తెలిపారు.
నా పేరు సల్ల ఉమా. నేను వాళ్ళ మర్దల్ని. నేను ఇక్కడ నిలబడ్డా. ఇక్కడ నిలబడ్డప్పుడు ఆయన ఇట్లా పోయిండు. అక్కడ మా మర్దలు కూర్చుంటే మా మర్దలు అనుకొని, నేనే అనుకొని మా మర్దలు చూసిండంట. మా మర్దలు వస్తూనే ఉంది అటు నుండి, వదినా వస్తాడు వద్దు వస్తాడు అనుకుంటా అటు పోయిండు. వీడియో తీసుకుంటూ తీసుకుంటూ వచ్చిండు, మూత తీసిండు బాటిల్ది, ఇట్లా పోసిండు. నేను అటు ఉరికిన, అది అగ్గిపుల్ల గీకుతాడని నేను అటు ఉరికిన, దీనికి అంటుకుంది, ఇది బర్రున కాలింది. వీళ్ళందరూ ఉరికొచ్చారు. అప్పుడు ఉరికిండు, పెట్టిండు, ఉరుకుతూనే ఉండి ఇక
మీ అందరూ వచ్చేసరికి ఉరుకునే ఉండి అవతల కూడా బండి స్టార్ట్ చేసుకొని రెడీగా ఉన్నాడు.
ఒకసారి వీడియో
ఆడ కూడా మాకు తెలియదు. వెళ్ళిపోయిండు వెళ్ళిపోయిండు బండి ఎక్కి పారిపోయిండు.
వెళ్ళిపోయిండు, బండి ఎక్కి పారిపోయిండు.
ఇక దొరకలేదు మాకు.
ఇక ఇంటికి పోయి నేను ఇంటికి పోయి కారుని నుగ్గ నుగ్గ పలగొట్టిండు, ముందు వెనక అద్దాలన్నీ పగ మొత్తములు చంపాలనుకున్నాడు.
ఇక ఇంటికి మొత్తం
వీడియో
మాకు లేదు, రూపాయి కూడా ఇవ్వట్లేదు.
నాదే మొత్తం నేనే కొన్నా, తల్లిదండ్రికి లేదంటాడు, తమ్ముడికి లేదంటాడు, ఎవరికి లేదంటాడు.
ఎంతమ్మా ఎంత ఎన్ని ఎకరాలు
ఆరు ఆరు ఎకరాలు ఆరు ఎకరాల ల్యాండ్ మొత్తం నాదే, నా అత్తగారు కట్నం పెట్టి కొనుక్కున్నా అని అంటుండు. అట్లా ఎట్లా అని మేము ఈ సంవత్సరం వచ్చినాము. నాకు పోయిన సంవత్సరం అంత ముందు సంవత్సరం నాకు ఆపరేషన్, ఏటకు ఆపరేషన్ అవుతుంది. ఈ సంవత్సరం మంచిగా ఉన్నా అని ఈ సంవత్సరం వచ్చినాం భూమి మీదకి. వచ్చినందుకు మమ్మల్ని చంపాలని చూస్తున్నాడు.
చంపాలని పెట్రోల్ పట్టుకొని వచ్చి
పెట్రోల్ పట్టుకొని వచ్చి నా మీద అంతా పోసిండు.
మీద పోసిండు. ఓ ఇది మొత్తం ఈ బండి తగలబెట్టిండు, బండి బండి కంటుకుంది.
నేను ఉరికేసరికి బండిని తగలబెట్టి
అన్న, గతంలో ఇలాంటి ఏమైనా జరిగిందా గొడవలు?
ఇలాంటివి అయితే ఏం లేవన్నా, కాకపోతే కొంచెం గల్లలు గల్లాలు పట్టుకున్నాం అంతే తప్ప
మొన్న గలాలు గలాలు పట్టుకొని కొట్టుకున్నారు. మొన్న కాయలు కోసినప్పుడు మేము కోసినాం, ఆయన అమ్ముకొచ్చుకున్నాడు. ఈ రోజు మళ్ళా మేము మేము చెప్పినాం కోడి బాగా చేసుకోరని చెప్పిండు. మామయ్యకు పోలీసు వాళ్ళు ఫోన్ చేసిర్రు. మామయ్య అన్నాడు, ఏమన్నాడంటే ముగ్గురం మూడు భాగాలు తీసుకుంటాం రమ్మను, ముగ్గురం కలిసి కోస్తాం, ముగ్గురం మూడు భాగాలు తీసుకుంటాం అని పోలీసు ఆయనతో చెప్పిండు. అప్పటికి రాలేదు, పోలీసు వాళ్ళు రాలేదన్న కక్షతోనో ఏదో కానీ ఇలా నన్ను తగలబెట్టాలని చూసిండు.
చంపాలని వచ్చిందన్న మమ్మల్ని మమ్మల్ని చంప పదిహేను మంది ఇరవై మంది ఉండేసరికి ఇక ఆయనకి వల్ల కాలేదు.
చంపాలనే వచ్చిండన్నని ఉంది. ఇగో ఇంత
ఈ మొక్క ఇక్కడ ఉండేసరికి దీనన్నా దీన్ని చంపాలే, దీన్ని చంపైపోవాలని ఇవ్వాలని చెప్పేసి వచ్చింది.
ఆ దీన్ని చంపాలే.
ఇక్కడికి వచ్చి చల్లిండి.
ఆమెకు హెల్త్ మంచిగా లేదని అక్కడ కూర్చున్నది.
ఇక ఈమె ఎందుకంటే ఉరక
నేను
ఇప్పుడు అన్న గతంలో ఏమైనా పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్నాయి అంటే రెండు మూడు సంవత్సరాలు
ఆ ఉన్నాయి.
అంత నెల పదిహేను రోజుల క్రితం కేసులు పెట్టినామన్నా.
ఏమైనా పెట్టారా? ఉమ్.
నెల పదిహేను రోజులు అంటే పోలీస్ స్టేషన్కి పోవుడు వచ్చుడు పోవుడు వచ్చుడు ఇదే జరుగుతుంది.
నెల పదిహేను రోజుల నుంచి సాగుతూనే ఉంది మాకు పోలీస్ స్టేషన్లో. ఎస్ఐ గారు అట్లా ఒక నెల రోజుల తర్వాత ఎస్ఐ గారు ఉండి మీరు పంచాయతీ చేసుకోవాలని పంపించింది అన్న. ఎట్లా పంచాయతీ చేసుకోవాలంటే వాస్తవంగా వాన్ భూమి వానికే ఉంది, నీ భూమి నీకే ఉంది, మీ నాన్న భూమి మా నాన్న తీసి మిగతా ఏమైనా ఉంటే మీరు పంచుకోరని చెప్పిండు.
ఎంతమంది మీరు అన్నదమ్ములు?
చెప్పినాక అన్న
మీరు అన్నదమ్ములు ఎంతమంది?
ముగ్గురు ముగ్గురు అయితే ఒక ఆయనకు లేదు.
మేము అన్నదమ్ములు ముగ్గురు అన్నదమ్ములము. మా పెద్దన్న కూడా అమ్ముకున్నాడు భూమి, అమ్ముకుంటే అది కూడా మేమే కొనుక్కున్నాము. మా నాన్న కొన్నాడు ఆ భూమి కూడా కొనుక్కున్నాడు.
అంటే ఇప్పుడు ఇన్-
మా అందరికి పంచిచ్చిండు, మా ఇద్దరికి పంచిచ్చిండు. పంచిచ్చినాక ఏముంటాడు, ఇప్పుడు మొత్తం నాదే, మీకు ఎవరు తెలియదురా, మొత్తం నేనే నాదే, నేనే కష్టపడి కొనుక్కున్నా, నా కట్నం పెట్టి కొనుక్కున్నా అంటే నీ దగ్గర కాగితాలు ఉంటే తీసుకొని రా అని చెప్పినాము. వాని దగ్గర ఒక్క కాగితం లేదు, ఏదో డూప్లికేట్ కాగితం ఫేక్ డాక్యుమెంట్ తీసుకొచ్చి ఇదే నేను భూమి కొన్నాను చూపిస్తాడు. ఎస్ఐ గారు కూడా చూపించిన మేము అది చూపిస్తే ఆయన అన్నాడు, ఏ ఈ సంతకాలు ఉన్నోళ్ళు ఈ ఆవును ఈ ఫాల్తు అన్ని ఫేక్ డాక్యుమెంట్ తీసుకొచ్చి కాదని చెప్పి బయట పడేసిన ఎస్ఐ గారు కూడా అందరు కూడా తీసుకొచ్చి అని బయట నాలుగు ఎకరాలు మా పేరు మీద ఉంది, ఆయన పేరు మీద ఎకరం ఎకరం పది గుంటలే ఉంది.
అందరు సచిన వాళ్ళకి తీసుకొచ్చినా అని బయట పడేసిండు. ఎకరం బాగా ఉంది ఆయన పేరు మీద.
మొత్తం నాదే అంటాడు, నాదే కాబట్టి నేను నేనే చేసుకుంటా, మీరెవరో లంచకులు వచ్చేది, మీ అమ్మని పెళ్ళాన్ని దెంగ అని చెప్పేసి. ఈరోజు
నా మీద పెట్రోల్ పోసిండంటే నన్ను అంటు పెడదానికే వచ్చిండు. నేను అటు ఉరకకుంటే నా నాకే పడేది అగ్గిపుల్ల, నాకు పడాల్సింది పోయి ఈడ
ఏంది దౌర్జన్యం ఏంది, ఊళ్ళో పెద్ద మనుషులు వేసుకొని మమ్మల్ని చంపడానికి మమ్మల్ని ఇది చేయడానికి ఇంత ఏంది పంచాయతీకి రమ్మంటారు రాడు, పంచాయతీ చేద్దామని చెప్పిన తోటలు చేద్దామంటే పంచాయతీ రానంటాడు, ఎక్కడి నుంచి
ఇట్లనే జరుగుతా ఇట్లనే జరుగుతుంది అని
అన్న ఇందులో అన్న ఇందులో ఏమైనా ఏమైనా పాటు రాజకీయాలు
చేద్దామంటాడు. అన్న ఇక్కడ
రాజకీయ కోణం ఉందన్న.
కోణం ఉందా?
రాజకీయం అంటే ఊళ్ళో నాయకులన్నా, ఊళ్ళో నాయకులు ఉన్నారు కదా,
ఇగో రోడ్డు మించి రోడ్డు మించి రోడ్డు మించి పోతున్నామన్నా.
ఉమ్.
చోటాబడా నాయకులు ఉన్నారు, వాళ్ళ హస్తంతో నడుస్తున్నది అంతా.
ఉమ్. ఉమ్.
రోడ్డు
వాళ్ళు కూడా ఇంతకుముందు మేము కేజీ బజార్కి పోతున్నప్పుడు కూడా ఆఫీస్ ఉంది అన్న ఊర ఆఫీస్ దగ్గర ఒకడు ఉండి ఏ లంజోడక మొత్తం మీ వెనకాల మొత్తం నేనే ఉన్నారు, ఏం పీక్కుంటూ పీక్కుంటూ పోరు అంటున్నాడు, చిటికేసుకుని చెప్తున్నాడు.
ఆ ఇట్లా చిటికేస్తాడు, ఏం ఏం పీక్కుంటావు పీక్కోరు అంటాడు, పీక్కోరు అని అంటాడు. ఏ తెలంగాణ టిఆర్ఎస్ పార్టీ అయినా టిఆర్ఎస్ పార్టీ అయినా చిటికేస్తుండు ఇట్లా,
కాలబెట్టి కూడా చిటికేస్తాడట, కాలబెట్టి కూడా.
ఇట్లా చిటికేస్తాడు, ఏ పీక్కుంటూ ఏందన్న దౌర్జన్యం, ఈ ఊళ్ళో బతకాలనా
ఏం పీక్కుంటావు పీక్కో.
ఇప్పుడు ఈ బండి ఒక కారా?
సావాలనా? కారు
ఆ కారు అన్న ఇంటికాడ ఉంది, కారు చూపెడతా.
ఎంత ఉంది ఖరీదు? నష్టం ఇవాళ నష్టం ఎంత జరిగింది?
అన్న నష్టం దగ్గర దగ్గర మూడు నాలుగు లక్షల దాకా తగిలిందన్న మాకు.